భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండల పరిధిలోని ఎంపీడీఓ కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఇందిరమ్మ ఇంటి పథకంలో భాగంగా బూర్గంపాడు మండలం ఎంపీడీఓ కార్యాలయం ప్రాంగణంలో నిర్వహించిన ఇందిరమ్మ నమూనా గృహాలను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించిన పినపాక ఎమ్మెల్యే శ్రీ పాయం వెంకటేశ్వర్లు అనంతరం పాయం ఇందిరమ్మ నమూనా గృహంను పరిశీలించి పేదవాడి సొంతింటి కలను సాకారం చేసుకుని మంచి అవకాశం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిందని, దశల వారీగా పేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటానని తెలియజేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇల్లు లేని పేద ప్రజలకు ఇందిరమ్మ ఇళ్లను అందించేందుకు ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన ఇందిరమ్మ నమూనా గృహంను ఈ రోజు ప్రారంభించుకోవడం చాలా సంతోషకరమని, పేద ప్రజలకు ఇందిరమ్మ ఇల్లు అందించడమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యమని తెలియజేశారు. నియోజకవర్గానికి 3500 మంజూరు అవ్వగా పేదలకు ఎక్కువగా ఉన్న నియోజకవర్గం కనుక మరొక 1000 ఇళ్లు అదనంగా మంజూరు చేయాలని రెవెన్యూ మినిస్టర్, గృహ నిర్మాణ శాఖ మంత్రి వర్యులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని, ముఖ్యమంత్రి వర్యులు శ్రీ యనమల రేవంత్ రెడ్డి గారిని కోరగా మరో 1000 ఇళ్లు మంజూరు చేశారు అని ఈ సందర్భంగా తెలియపరిచారు. ప్రభుత్వ అధికారులు నిర్దేశించిన కొలతల మేరకు ఇందిరమ్మ ఇంటి లబ్ధిదారులు వీలైనంత త్వరగా ఇంటి నిర్మాణ పనులు పూర్తి చేసుకోవాలని తెలియజేశారు. పినపాక నియోజకవర్గంలోని అర్హులైనటువంటి ప్రతి పేద కుటుంబాలకు ఇందిరమ్మ ఇళ్లను దశల వారీగా అందరికీ మంజూరు చేస్తారని తెలిపారు. అనంతరం ఇందిరమ్మ నమూనా గృహం ప్రాంగణంలో మొక్కలు నాటిన పినపాక నియోజకవర్గ శాసనసభ్యులు ఎమ్మెల్యే పాయం. ఈ కార్యక్రమంలో MRO Prasad, MPO Jamalareddy, AO Shankar, MPO Balaiah, APO Srilakshmi, housing AE Satya, MEO Eddu Simharaju, ప్రభుత్వ అధికారులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనులు చేస్తున్నటువంటి కూలీలకు పనిముట్ల పంపిణీ కార్యక్రమం సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మన ఎంపీడీఓ గారు కె జమలారెడ్డి గారు, మన ఎంఆర్ఓ గారు కేఆర్కేవి ప్రసాద్ గారు, పంపిణీ కార్యక్రమంలో అందుకోవడానికి వచ్చినటువంటి లబ్ధిదారులైనటువంటి అక్కలకు, చెల్లెళ్లకు, మీడియా మిత్రులకు నా తరపున, ప్రభుత్వం తరపున ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు నమూనా గృహానికి ప్రారంభం చేసుకొని ఇందిరమ్మ ఇల్లు గృహప్రవేశం కార్యక్రమం ఏదైతే ఉందో మనం ఇందిరమ్మ ఇల్లు నమూనాని మనం ప్రారంభం చేసుకున్నాం. ఇందిరమ్మ ఇల్లు 5 లక్షలు పెట్టి కట్టించే ఇల్లు ఇక్కడ ఉన్నటువంటి అక్కలు చెల్లెలు చూసే ఉంటారు, అంత అందంగా ఉంటుంది. మన ఇందిరమ్మ ఇల్లు మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరి కట్టబోయేటటువంటి ఇల్లు, మీకు ఇయ్యబోయేటువంటి ఇల్లు ఎట్లా ఉంటుంది అనేది ఆ ఇల్లు చూస్తే మీకు అర్థమవుతుంది. కాబట్టి ఆ రకంగా ఇవాళ ఇందిరమ్మ ఇల్లు కూడా మనం ప్రారంభం చేసుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి రావాలి. అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి అనేక సంక్షేమ కార్యక్రమాలు, అనేక పథకాలు తెలంగాణలో ఉన్నటువంటి పేదరికంలో ఉన్నటువంటి, అతి పేదరికంలో జీవిస్తున్నటువంటి ప్రతి కుటుంబానికి సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ప్రతి కుటుంబానికి లబ్ధి చేకూరాలని చెప్పేసి మరి వాళ్ళ పెద్దపీట అన్ని వర్గాల ప్రజలకు, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అన్ని సంక్షేమ కార్యక్రమాలు పేద ప్రజలకు అందించాలని మరి వాళ్ళ పెద్ద ఎత్తున తెలియజేస్తా ఉన్నా. అదే కాకుండా రెండోది, ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాలు కూడా మన ప్రభుత్వం పెద్ద ఎత్తున చేపడతా ఉంది. అక్కలు చెల్లెళ్ళందరూ కూడా మీరు వినాలి, మీకు తెలియని కాదు నేను చెప్పే మాటలు కూడా. పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమేమి అమలవుతా ఉన్నాయి, ఏమేమి మీకు లబ్ధి చేకూరుతున్నాయి, మీకు అందుతా ఉన్నాయి. గ్యాస్ సబ్సిడీ పథకం కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, రేషన్ కార్డు ద్వారా సన్న బియ్యం పథకం కావచ్చు, పర్యాయ భరోసా కావచ్చు, ఇట్లా వడ్డీ లేని రుణాలు కావచ్చు, అండగా నిలుస్తున్నటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నా. మన మండలానికి వచ్చి వివరాలు చెప్తాను నేను. మన ప్రతిష్టాత్మకంగా మన ప్రభుత్వం తీసుకుంది. గడ్డి ఇళ్లలో ఉండే వాళ్లకు రేకుల ఇల్లు బరకాలు వేసుకొని ఎవరైతే జీవిస్తా ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు 5 లక్షల రూపాయలు పెట్టి కట్టించాలని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నా. ఈ మండలంలో మొదటిగా నాకు మన ముఖ్యమంత్రి గారు 3500 ఇల్లు ఇస్తే, అందులో మరి ఇవాళ మొట్టమొదటిసారిగా నాకు మొదటి విడతలో 681 ఇల్లు ఈ బూర్గంపాడు మండలంలో ఇచ్చాను నేను.